అమ్మ silent. One two three ready action.
ఇవాళ ఈరోజు బాబు మల్లయ్య ఏనాడు కనుకనేమి సంవత్సరం ఏనాడు రోజునైనా మరి ముగ్గురు కొడుకులు కోడళ్ళు బిడ్డలు అల్లుళ్ళు మలమల మలమరాళ్ళ బలగమందరు కలిసి ఇలా ఒగ్గు వాళ్ళతోని ఏనాడు హరినామ కథకి ఏనాడు సెలవు పెట్టిండ్రు. పెద్ద కొడుకు కనకయ్య, చిన్న కొడుకు ఏనాడు నడిపి కొడుకు నరసింహులు, చిన్న కొడుకు రమేష్ అయినా ఆ బిడ్డ గల్ల లక్ష్మవ్వ అయ్యో నానా ఇవాళ ఎక్కడ పోతు నా తండ్రి ఏ రాజ్యం వెళ్ళిపోతువా అని ఆ కళ్ళ బిడ్డ ఏడ్చుకుంటా వచ్చి అన్నగాళ్ళ మీద పడి అన్నా ఇయ్యల్ల ఒక్క కడుపు లోపల నాలుగు సెక్కలమై పుట్టినమన్నా, ఇయ్యల్ల మన తండ్రి దూరమాయ అన్నా, మన బాబు దూరమాయ, మా తల్లి దూరమాయని అన్నయ్యా అని. ఆడవిల్ల జీవితం అంటే అన్న అరిటాకులంటిది అంటారు అన్న, అరిటాకు పోయి ముళ్ళు మీద పడ్డ అరిటాకి ప్రమాదం కానీ అన్న ముళ్ళుకేమి ప్రమాదం కాదు. ఆడవిల్ల జీవితం అంటే కుండలాంటిది అంటారన్న. కుండ మంచిగా ఉన్ననాడు కూరాడు గెడతారు, నీరాడు గెడతారు, చల్లబోతారు, పెరుగు పోతారు, కుండ వలిగిపోతే పెంట కూడా పనికి రాని బంధం అన్నయ్యా. ఆడవిల్ల నచ్చినరా అన్న ఎల్ల ముగ్గురు ఏనాడు అన్నదమ్ములున్నారన్నా, రామ లక్ష్మణులు ఏనాడు కనుక మీ త్రిమూర్తులు లెక్క అన్న ఉన్నరా నిన్ను సంబూరపడ్డరా అన్న. అన్నా కనకయ్య అన్న నరసింహులు తమ్ముడా రమేషు నేను ఆడిబిడ్డ నచ్చిండ్రా అన్న అని ఆడిబిడ్డ లచ్చవైన గాని అన్నరారా నాయి అన్న నాయి అన్న అన్న ఎందుకని ఎడతవునే నాయి అన్న అన్న
అన్నరారా నాయన్న నాయన్నో అన్న ఎందుకని ఎడత ఉండే నాయన్నో
అన్న తోడబుట్టిన తోడు రారి నాయి అన్న అన్న తొంభై ఆమడ వేయిన దొరకది నాయి అన్న అన్న
తోడు అన్న పోయిన కానీ నాయన్నో అన్న తోడబుట్టిన తోడు అంటే నాయన్నో అన్న తొంభై ఆమెడ పోయిన దొరకది నాయన్నో
అన్న ఎనభై ఆమడ వేయిన గాని నాయి అన్న అన్న మన ఎన్ను గాన రాదే నాయి అన్న అన్న.
ఎనభై ఆమెడ పోయిన కానీ నాయన్నో అన్న ఎన్నో రాదు అన్న నాయన్నో అన్న.
అన్నయ్యా ఎక్కుద గుర్రాలు ఎక్కచ్చు గాని అన్న, ఏలుత రాజ్యాలు ఏలచ్చు గాని అన్న, కొంటె భూములు దొరుకుతాయి రా అన్న, కొంటె అంగట్ల అన్ని వస్తువులు దొరుకుతాయి గాని అన్న, ఇలా తోడబుట్టిన బంధము దొరకదిరా అన్న. అన్న పది లక్షలున్న గాని నాయి అన్న అన్న పసుపు కుంకుమ ఆడి బిడ్డను నాయి అన్న అన్న.
పది లక్షలున్న కానీ నాయన్నో అన్న వాడి విల్లను నాయన్నో అన్న
అన్న కోటి సంపాద ఉన్న గాని నాయి అన్న అన్న కోకరైతే ఆడి బిడ్డను నాయి అన్నో అన్న.
కోటి సంపాదున్న కానీ అన్నో అన్న కోకరైతే ఆడవిల్లను నాయన్నో అన్న.
అన్నయ్యా అన్న దొడ్డడా పూలున్నాయని నాయి అన్న అన్న దూరలాగే ఆడి బిడ్డలు నాయి అన్నో అన్న.
దొడ్డలావోలున్న గాని నాయన్నో అన్న, దూరలాగే ఆడవిల్లను నాయన్నో అన్న.
నీకు కోటి సంపాలున్నాయని నాయి అన్న అన్న కోకరైతే బిడ్డను రా నాయి అన్న అన్న.
కోడి సంపాదున్న గాని నాయన్నో అన్న, కోకరైతే ఆడవిల్లను నాయన్నో అన్న.
అన్నలాలా ఓ అన్నలాలా మీరు ముగ్గురు మంచిగుంటే కొత్తిల్లు కట్టిల్లాడు రా అన్న. నేను కడప పెడతానని సంబూర పడ్డరా అన్న. ఇలా మీరు పోయినాడు ఇళ్ళల్లో పోయినాడు రా అన్న. నేను కూరాడు పెడతాననుకున్నారా అన్న, నేను వీరాడు పెడతాననుకున్నారా అన్న. ఈ ఏడాదికి ఒక్కనాడు అన్న ముగ్గురు మంచిగుంటే అన్నా నేను రాగి పున్ననాడు రాకి కట్టి వెళ్ళిపోతాననుకున్నారా అన్న. ఐదేళ్ళకి ఒక్కనాడు అన్న నేను చక్కెర గుళికలు పోతే ఆడబిడ్డను రా అన్నయ్యా. ఏమి లంగతనము చేసినారా నాయి అన్నా, దొంగతనము చెయ్యలేదు నాయి అన్నా.
సాంగ్ గ్లాస్ కింద ముందుకు ఏం కాదు.
అన్నరారా నాయన్న నాయన్నో అన్న, దయగల్లా అన్నరారా నాయన్నో అన్న.
అన్నా, ఇవాళ మీరిద్దరు మంచిగా ఉంటారా అన్నా? నా తమ్ముడు సిల్లోడు రమేషు ఏ భగవంతుడి కనికరం చెయ్యలేదో ఎడ్డాడైనందుకు అన్నా మనకేమో దోష లేక ఏనాడు దుఃఖం పెట్టరా. ఇలా తల్లిదండ్రులు లేనందుకన్నా దీవులేని బిడ్డ అయిపోయారా అన్నా. ఓ అన్నలాలా ఇలా మీ ఇంటికి వస్తారా అన్నా? నేను కడప పెట్టినాడు రా అన్నా. ఇలా చీర పెట్టకున్నారా అన్నా? ఇలా కనుమ పెట్టిన పర్వాలేదు రా అన్నా. అంతకెళ్ళకున్నారా అన్నా? పచ్చటాకుల పది మెతుకులు పెట్టినాడు రా అన్నా. నేను చల్లని దీవెన పెట్టి పోతాననుకున్నారా అన్నయ్యా. ఓ అన్నా, ఇవాళ ఈరోజు నేను ఎండ అడగలేదు, బంగారం అడగలేదు, భవంతులు అడగలేదు రా అన్నా. నేను బంగ్లాలు అడగలేదు రా అన్నా. ఆడిబిడ్డను నేను ఇంటికి వచ్చినందుకన్నా ఇలా తన మన తండ్రిదైన గాని ఇలా మొదటి సంవత్సరికం జరుగుతున్నదన్నా. ఇలా మనం నలుగురం కలిసి ఉంటే అన్నా మన తండ్రి జీవాత్మ స్వర్గం లోపల జ్యోతి వెలుగుతుంది రా అన్నా. అన్నా మనము పుట్టినాటి నుంచి అన్నా పుల్లెందుల బతుకులాయ్ అన్నా. ఒకనాడు కూడి ఆడుకున్న రోజులు ఎటు వాయరా అన్నా. అన్న నన్ను ఇంటికి ఇచ్చిండ్రు అన్నా. హంసముద్దరి ఆడిబిడ్డ ఉండాలంటారు అన్న, గోత్రముద్దరి ఏమో కొడుకు కావాలంటారు. ఆడ తల్లి గర్భము లోపల లంగనో దొంగనో కొడుకు అనేటోడు ఉంటే తల్లిదండ్రులు చచ్చిపోయినాడు అగ్గి పెట్టే కొడుకులు కావాలిరా అన్న. ఎట్టిదో.